Bigg Boss house లో అడుగుపెట్టిన భరణిని ఎప్పుడూ నవ్వుతూ చూసాం తప్ప ఎప్పుడూ ఎమోషనల్ గా చూడలేదు. అది కూడా ఎక్కెక్కి ఎడవడం. ప్రస్తుతం లైవ్ లో భరణి ఒక చిన్న పిల్లల్లాగా ఎక్కెక్కి ఏడుస్తున్నారనే చెప్పాలి. ఈ ఎక్కెక్కి ఏడవడానికి కారణం ఎవరో కాదు, బిగ్ బాస్ అనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కొన్ని లెటర్స్ అయితే వస్తున్నాయి. ఆ లెటర్స్ చదవాలి అంటే ఖచ్చితంగా ఛార్జింగ్ పెంచుకోవాల్సిందే. ఇక ఇందులో భాగంగానే సంజన అలాగే సుమన్ శెట్టి ఇద్దరికి బిగ్ బాస్ లెటర్లు ఇవ్వకుండా ఆపేసి, అలాగే భరణి దగ్గర ఏదైతే బాక్స్ ఉందో ఆ బాక్స్ ని ఓపెన్ చేసి చూపించాలి, అప్పుడే మీకు లెటర్స్ పంపిస్తానంటూ చెప్పడంతో వీళ్ళిద్దరూ వెళ్ళి భరణిని రిక్వెస్ట్ చేయడం, భరణి వెంటనే ఆ బాక్స్ ను ఓపెన్ చేస్తూ వాళ్ళ అమ్మగారిని వాళ్ళ గురువుని తలుచుకుంటూ ఎక్కెక్కి ఏడవడం, ఇదంతా లైవ్ లో జరుగుతుంది. ఆయన చూస్తుంటే మాకే ఏడుపొస్తుంది లైవ్ లో. ఇక ఈ విషయం పక్కన పెడితే ఇక హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఆయన చూసి కన్నీటి పర్యాతమయ్యి, ఏడవద్దు సార్, మీరు ఏడుస్తుంటే మేము చూడబుద్ధి వెయ్యట్లేదు, ఎప్పుడు మీరు చాలా స్ట్రాంగ్ ప్లేయర్, కానీ మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోగలరు, కానీ ఈ బాక్స్ ఓపెన్ చేస్తూ మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోలేకపోయారు అంటే దీంతో ఉన్న మీకు అనుబంధం ఎంత ఇదో అంటూ ఇమాన్యుయల్ అంటున్నాడు. ఇక ఇందులో భాగంగానే సుమన్ శెట్టి, అన్నా నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుందన్నా, అనవసరంగా నిన్ను ఇబ్బంది పెట్టి ఈ బాక్స్ ఓపెన్ చేయించానేమో అంటే అదేమీ లేదురా, అక్కడ మీ ఫ్యామిలీ ఎలా ఉందో తలుచుకోవాలనుకున్నావు, తెలుసుకున్నావు కదా, అలాగే సంజన గారు వాళ్ళ పాపను చూడాలని గత రెండు వారాల నుంచి ఎంతో బాధపడుతున్నారు, కానీ ఒక విధంగా చెప్పాలి అంటే నా వల్ల మీకు మంచి జరిగింది, ఇంకో విధంగా చెప్పాలి అంటే ఈ బాక్స్ ఓపెన్ చేసే సమయంలో నేను ఏదైతే మా అమ్మ లేకపోతే నా గురువ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు స్టేజ్ మీదకి వస్తారేమో అప్పుడు ఓపెన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఏదేమైనా బిగ్ బాస్ ప్లాన్ ఏ ప్లాన్ అంటూ తను ఎమోషనల్ అయిపోయాడు. కానీ భరణిని చూసి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఊరికే పెట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా భరణి తన ఎమోషనల్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. మరి ఏ ఏదేమైనా సరే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ యొక్క ఎమోషన్స్తో ఆడుకోవడం అంటే ఆయన తర్వాతనే చెప్పాలి. మరి సుమన్ శెట్టి విషయంలో, సంజన విషయంలో స్టాండ్ తీసుకొని భరణి చేసిన పని మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.